ములుగు జిల్లా ఏటూరు నాగారం వై జంక్షన్ నుండి itda వరకు ప్రదర్శన నిర్వహించి ఏపీఓ వసంతకి వినతి పత్రం సమర్పించి అనంతరం సిపిఎం వాజేడు మండల కార్యదర్శి కొప్పుల రఘుపతిరావు అధ్యక్షతన జరిగిన సభలో ఎక్స్ ఎంపీ మీడియం బాబురావు మాట్లాడుతూ 10 నెలలుగా గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్న పేదలకు హక్కు పత్రాలు ఇచ్చి విద్యుత్, మంచినీళ్లు సౌకర్యం కల్పించడంలో ప్రభుత్వం విఫలమయ్యారని, పేదలకు గజం నెల అడిగితే ప్రభుత్వం ఇవ్వకుండా గుడిసెలు కూల్చే ప్రయత్నం చేయడం సరికాదని వారు మాట్లాడుతూ అన్నారు.
ఆదివాసులు, పేదలు కారు చీకట్లలో పిల్ల జల్లెలతో అక్కడి నివాసం ఉంటున్న అధికారులు పట్టించుకునే నాదుడే కరువయ్యారని వారు మాట్లాడుతూ అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు గుడిసె వాసులకు హక్కు పత్రాలిచ్చి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చి గెలిచిన తర్వాత గుడిసెలు కూల్చే పని మొదలుపెట్టారని, వరంగల్, మహబూబాబాద్లో కూడా కూల్చారని వారు మాట్లాడుతూ అన్నారు. వాజేడు కేంద్రంలో కూడా కూల్చేందుకు డోజర్లు తీసుకువస్తే గుడిసెవాసులు ప్రతిఘటించారని వారు మాట్లాడుతూ అన్నారు. ఇకనైనా ప్రభుత్వం పేదల ఆదివాసులు వేసుకున్న గుడిసెలకు హక్కు పత్రాలిచ్చి విద్యుత్, మంచీరు, ఇతర సౌకర్యాలు కల్పించాలని వారు మాట్లాడుతూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు సూడి కృష్ణారెడ్డి అనేక ఇబ్బందులు పడుతూ ప్రజలు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు అని, ఈనాటికి అనేక మంది అధికారులు హక్కులు కల్పించి నీళ్లు వెలుతురు కల్పించాలని అనేక మార్లు అడిగి అడిగి విసుగు చెంది పీఓ మేడంకి గోడు వెళ్లబోచుకోవడానికి ఐటీడీఏకి రావాల్సి వచ్చిందని వారు మాట్లాడుతూ అన్నారు. పేదలకు గూడు లేక ఉండడానికి నిలవ నీడలేక ఒకే ఇంట్లో 3 నుండి 4 కుటుంబాలు నివాసం ఉంటున్నారు అని, ఇంటి జాగ కోసం పేదలంతా 10 నెలలుగా గుడిసెలు వేసుకుని కారు చీకట్లను ఎదిరించి కూడా నివాసం ఉంటున్నారు అని, ఇకనైనా ప్రభుత్వం అధికారులు హక్కు పత్రాలు ఇచ్చి సౌకర్యాలు కల్పించాలని వారు మాట్లాడుతూ డిమాండ్ చేశారు. గుడిసె వాసులు ఎదుర్కొనే సమస్యల విద్యుత్, మంచినీరు, ఇతర సమస్యలు పీఓ దృష్టికి తీసుకెళ్లగా స్పందించిన మేడం గారు సంబంధించిన అధికారులతో మాట్లాడి చేయిస్తామని హామీ ఇచ్చారు. తప్పకుండా పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూస్తామని పీఓ మేడం హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బీరెడ్డి సాంబశివ, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి దావూద్, పెదం రావదేవి, దుగ్గి చిరంజీవి, నాయకులు బెజ్జరి దామోదర్, బచ్చల కృష్ణబాబు, గుగ్గిళ్ల దేవయ్య, బచ్చల సౌమ్య, తోలెం ముత్తయ్య, పూనెం కృష్ణబాబు, శాంతకుమారి, పాయం కుమారి, తోలెం కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.